ఇక్కడ నిలిచియున్న వారిలో కొందరు మనుష్యకుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణమును రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 16:28. ఈ మాటలు యేసు 2000 సంవత్సరాల తరువాత పుట్టే ప్రజల గురించి, అంటే మన గురించి చెప్పినవి కావుగాని, ఆయన మొదటి శతాబ్దంలో సజీవంగా తన ఎదుట నిలిచిన వారిని చూస్తూ మాట్లాడిన మాటలవి. ఈ వాక్యంలో ఇక్కడ అనే మాటకు అర్థముంది. అది ఒక స్థలాన్ని సూచిస్తుంది. నిలిచియున్న అనే మాటకు పరిమితి ఉంది. అది సమయాన్ని సూచిస్తుంది. ఈ రెండు కలిసినప్పుడు అది పరిమితి గల సత్యంగా మారుతుందే తప్ప అనంతంగా సాగిపోయే ఒక ఊహగా మారదు. అవి అస్పష్టమైన భవిష్యత్ సూచనలు కావుగాని అప్పుడు అక్కడ నిలిచి ఉన్న నిజమైన సజీవమైన మనుషులను గురించినవి. మొదటి శతాబ్దంలో ఈ మాటలు విన్నవారు దీనిని తాము నివసిస్తున్న తమ కాలానికి సంబంధించిన మాటలుగా అర్థం చేసుకున్నారు. వాళ్ళు ఆ మాటలను వేల సంవత్సరాల తరువాతికి వాయిదా వేయలేదు. అందుకే బైబిలును చదివేటప్పుడు సందర్భం ముఖ్యం, కాలం ముఖ్యం, చెప్పేవారు ముఖ్యం, ప్రేక్షకులు ముఖ్యం, పదాలు ముఖ్యం.